ప్రకాశంబ్యారేజీ వద్ద అడ్డుపడిన బోట్లను వెలికితీసే పనులు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పడవ తొలగింపు పనుల్ని ఆయన గురువారం పరిశీలించారు. డైవింగ్ టీం నది లోపలికి వెళ్లి నిరంతరం బోటుని కోస్తున్నారని చెప్పారు. పడవ దృఢంగా ఉండటం వలన కోత ఆలస్యమవుతుందని తెలిపారు. ఇప్పటి వరకు ఒక బోటుని 70% మేర కోసారని పేర్కొన్నారు. మరొక 10 మీటర్ల వరకు కోయాల్సి ఉందని చెప్పారు. అది 2 భాగాలయ్యాక బయటకు తరలించే పనులు ప్రారంభిస్తామని మంత్రి వివరించారు.
50 టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు 50 టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికి కూడా అవి ఒకదానికోటి లంకె పడి ఉండడంతో మూడింటిని మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర 100-120 టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో విశాఖపట్నం నుంచి కాకినాడ నుంచి కూడా డైవర్స్ని తీసుకుని వచ్చి రెండుగా కట్ చేసి ఈజీగా కొంచెం వెలికి తీయచ్చనే ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది. కింద ఐరన్ షీట్ ఉండడం, డబుల్ లైనింగ్ ఉండడంతో మరి 10-12 అవర్స్ కల్లా కట్ చేయొచ్చు అనుకున్నది అది డబుల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి. ఒక 70% వరకు కూడా కటింగ్ అవునటువంటి పరిస్థితి. ఎయిర్ బెలూన్స్ ద్వారా కూడా కొంత మూవ్ చేద్దాం అనుకున్నాం. అయితే వాటర్ లెవెల్ తగ్గడం వల్ల ఇవి పడవలు ఏంటంటే అటు ఇటు కాకుండా సగం వాటర్ లో ఉండి సగం పైకే ఉండడం వల్ల ఆ ఎయిర్ బెలూన్స్ కూడా ఇక్కడ వర్కౌట్ అయ్యేటువంటి విధంగా అది కూడా అనుకూలించదని చెప్పడంతో మరి ఇంకా ఈ కట్టర్స్ కటింగ్ చేయడం ద్వారానే బోట్స్ ని రెండింటి కింద బిట్స్ కింద కట్ చేయడం ద్వారా వీటిని ఎలికి తీయచ్చు అనేది ఈ త్వరితగతంగా వీటిని తొలగించాలనేటువంటి విధానంలో పనిచేస్తున్నాం. గ్యాప్ లేకుండా బ్యాచ్లు మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితి. సాయంత్రానికి ఒక కొలిక్కి రావచ్చు అని చెప్పి భావిస్తున్నాం.